China ప్రభుత్వం సరుకు రవాణా రంగంలో మరో అడుగు ముందుకు వేసింది. తమ దేశంలోని షెన్జెన్ నగరంలోని రైల్వే స్టేషన్లలో కూలీల స్థానంలో రోబోలను ప్రవేశపెట్టింది. ఈ రోబోలు అక్కడి రైల్వే ప్లాట్ఫామ్ల మీద తిరుగుతూ అక్కడి దుకాణాలకు అవసరమైన సరుకులను చకచకా మోస్తున్నాయి. పొట్టిగా ఉన్న ఈ రోబోలు పెద్ద పెద్ద బరువులను సైతం అవలీలగా మోసుకొని పోతుంటే వీటిని చూసి అక్కడ జనం భలే ముచ్చట పడుతున్నారు. ఈ రోబోలు దాదాపు ఒక మీటర్ ఎత్తు ఉంటాయి. ఇవి రైల్వే స్టేషన్లోని లిఫ్ట్లు ఎక్కి అనుకున్న చోటికి చకచకా సరుకు రవాణా చేస్తున్నాయి. అలాగే ప్లాట్ఫామ్లపై ఉన్న దుకాణాల వారు సరుకులు ఆర్డర్ చేయగానే స్టాక్ రూమ్ నుంచి వాటిని తీసుకొచ్చి వారికి అప్పగిస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ నలభై ఒక్క రోబోలు పనిచేస్తున్నాయని అధికారులు తెలిపారు. రాబోయే రోజుల్లో షెన్జెన్ సబ్వే స్టేషన్లలో ఉన్న వందకు పైగా సెవెన్ ఎలెవెన్ దుకాణాలకు కూడా ఈ రోబోలే సరుకులను అందించేలా ప్లాన్ చేస్తున్నట్లు వారు తెలిపారు. చక్రాల సాయంతో చకచకా ముందుకు సాగుతున్న ఈ రోబోలు రాబోయే రోజుల్లో దేశంలోని అన్ని ప్రజా రవాణా వ్యవస్థల్లో భాగస్వామ్యులు కానున్నాయి. దీనివల్ల ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలు అందుతాయని వారు వివరించారు.